వైసిపి జగన్ రెడ్డి, నువ్వు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్లకార్డులు పెట్టించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత రాష్ట్రంలో గంగమ్మ జాతర రఫా రఫా నడకుతామని మీ కార్యకర్తల నాయకులు ప్లకార్డులు పెట్టుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రజలకి ఏమని సందేశం ఇస్తా ఉన్నారు అంటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వస్తే మాట్లాడిన వాడిని నరికేస్తారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపేస్తారా? మీకు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర యువత, ఈ రాష్ట్ర రైతులు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీని జీరోకి తీసుకొని వస్తారు. చూస్తూ ఉండండి. మీకు ఒక సీటు కూడా గెలవదు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చోబెడతారు. పులివెందుల నియోజకవర్గంలో నిన్ను కూడా చిత్తు చిత్తుగా ఓడించి నిన్ను జైలుకు పంపిస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో, గుర్తుపెట్టుకో. తస్మా జాగ్రత్త వైఎస్ఆర్సీపీ నాయకులారా, కార్యకర్తలారా. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మాట్లాడే ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. మీరు ఇట్లాంటి ప్లకార్డులు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, రాష్ట్ర ప్రజల్ని భయపెట్టాలనుకుంటే తస్మా జాగ్రత్త. మిమ్మల్ని చూసి ఎవడు భయపడ్డు. అయిపోయింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తారు ఈ రాష్ట్ర ప్రజలు, గుర్తుపెట్టుకోండి.